కామ్రేడ్ సిపి రెడ్డి పేరు అయినటువంటి కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి భారతదేశ విప్లవ నిర్మాత. ఆయన యొక్క వర్ధంతి సభ ఈ నెల పంతొమ్మిది తారీఖున ఉన్నది. అదేవిధంగా అమరవీరుల వారోత్సవాల సందర్భంగా కూడా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా రేపు జరగబోయే పంతొమ్మిది నాడు జరగబోయే కామ్రేడ్ సిపి రెడ్డి గారి వర్ధంతి సభను విజయవంతం చేయాలని కూడా అందరి సానుభూతి పరులకు మరియు పార్టీ శ్రేణులకు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. కావున కామ్రేడ్ సిపి రెడ్డి కూడా భారతదేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం, సమసమాజం స్థాపన కోసం అనేక పోరాటాలు చేశారు. తను పంతొమ్మిది వందల పదిహేడు ప్రారంభంలో అంటే జనవరి పంతొమ్మిది తారీఖున ఒక మధ్యరకపు రైతు కుటుంబంలో జన్మించినప్పటికీ తను ఇంజనీరింగ్ చదువుకున్న అతి చిన్న వయసులో మద్రాసు రాష్ట్రంలో అప్పుడు జరుగుతున్నటువంటి ఆ స్వాతంత్రోద్యమ పోరాటంలో బ్రిటిష్ దొరలకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో అక్కడ మద్రాసులో జవహర్లాల్ నెహ్రూ లాంటి యోధన యోధ నాయకులు అప్పుడు అరెస్ట్ అయిన సందర్భంలో కామ్రేడ్ సిపి రెడ్డి గారు ఇంజనీరింగ్ చదువుతుంటూ కూడా ఆ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టి అరెస్ట్ అవ్వడం జరిగినది అతి చిన్న వయసులోనే. అప్పుడు ఆ యొక్క సిపి రెడ్డి గారిని నువ్వు ఈ యొక్క బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా నువ్వు నిరసన కార్యక్రమం చేసినావు కాబట్టి నువ్వు క్షమాపణ చెప్పాలని కోరినా కూడా అతను నా దేశం కోసం ప్రాణాలు అర్పిస్తా కానీ నేను క్షమాపణ చెప్పను అని కూడా ఆయన యొక్క విద్యార్థి దశలోనే అనేక పోరాటాలు చేశారు. అదేవిధంగా కామ్రేడ్ సిపి రెడ్డి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో కూడా పాల్గొన్నాడు. ఈ దేశంలో అతివాద మితవాదానికి వ్యతిరేకంగా నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని నిర్మించాలని కూడా తాను మొదటిసారి జరిగిన సార్వత్రిక పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూడా ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యే కూడా గెలవడం జరిగినది కామ్రేడ్.
హలో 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 పోతున్నా.
కావున కామ్రేడ్ సిపి రెడ్డి చనిపోయేంత వరకు కూడా పార్టీ కోసం, ప్రజల కోసం, నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం తన ప్రాణాలు అర్పించాడు.
చెప్పిన చెప్పిన ఫోన్ చేసిన. సరే సరే అన్న
కావున ఆ యొక్క మహానుభావుని స్మరించుకోవడం కోసం ఈ నెల పంతొమ్మిదిన జరిగే సభకు విజయవంతం చేయాలని అందరూ తరలి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి నలభై ఒక్క వర్ధంతి సభను సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ నెల hyderabad లో జరపబోతున్నాం. కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి ఈ భారతదేశంలో విప్లవం తీసుకురావడం కోసం అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు నిర్మించినటువంటి ఒక చరిత్ర కలిగినటువంటి కామ్రేడు చండ్ర పుల్లారెడ్డి గారు ఇవాళ తెలంగాణ రైతాంగ పోరాటం లేదా శ్రీకాకుళం పోరాటం లేదా ప్రతిఘటన ఉద్యమంలో నిర్మించడంలో కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి అనేక త్యాగం చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి ఒక మచ్చలేనటువంటి ఒక నాయకుడు కామ్రేడ్ సిపి రెడ్డి గారు. ఆ సిపి రెడ్డి ఇలా మన లోపల లేనందుకు ఇలా చాలా ఈ దేశంలో జరుగుతున్నటువంటి దోపిడీ వ్యతిరేకంగా ఈ దేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం తీసుకురావడం కోసం కామ్రేడ్ సి సిపి రెడ్డి చేసినటువంటి అనేక త్యాగ ఫలితంగా ఈ దేశంలో కష్టజీవుల యొక్క అన్నిటికీ తాము ఉద్యమాలు నిర్మ ఉద్యమం చేసిన చేసిన కనుక ఆ కామ్రేడ్ను స్మరించుకుంటూ ఈ నెల తొమ్మిది పంతొమ్మిది నాడు జరిగేటువంటి hyderabad లో జరిగేటువంటి పంతొమ్మిది నాడు జరిగేటువంటి సదస్సును విజయవంతం చేయాలని ఈ దేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం అనేక ఉద్యమాలు చేసి ఈ ప్రజలను ఏకతాటికి తీసుకురావడం కోసం విప్లవకారుల ఐక్యత కూడా ఎంతో అవసరమని సిపిఎం న్యూ డెమోక్రసీ పార్టీ భావిస్తూ ఉంది.